హాయ్ అండి. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు. మొన్న తుఫాన్ వచ్చింది కదా, దీపావళి పండుగ తర్వాత 3 రోజులు పెద్ద తుఫాను, గాలి వాన అప్పటిదండి. ఈ తుఫాను వల్ల ఎవరికి ఏం నష్టం జరిగింది, ఏం లాభం జరిగింది అనేది ఏమో కానీ మాకైతే కొద్దిపాటి నష్టం అయితే జరిగింది. అది మా నిర్లక్ష్యం వల్లే జరిగింది. మిస్టేక్ అయితే మాదే. ఏం జరిగింది అసలు, ఏం నష్టపోయాము, ఈ జోరు గాలి వాన ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎలా ఉన్నాము ఏంటి అనేది ఈరోజు మధ్యాహ్నం 12 o'clockకి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఇలాగే మేము ఏం లాస్ అయ్యాము అనేది కూడా ఆ వీడియోలో చెప్తాను. నేను 7th class చదివేటప్పుడు కడపలో వరదలు వచ్చాయి. అప్పుడు చాలా విపరీతంగా వచ్చాయి వరదలు. ఫుల్ వాటరు, షాప్స్ అన్నీ మునిగిపోయి చాలా నష్టం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ మేము ఫేస్ చేసాము, మేము చూసాము. ఇప్పుడు పిల్లలకి, ఈ జనరేషన్ పిల్లలకి, మా పిల్లలకైతే ఇది ఒక ఎక్స్పీరియన్స్ లాగా అయ్యింది. 3 డేస్ అసలు ఎలా గడిచింది ఏంటి అని. పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయి, పోల్స్ పడిపోయాయి, ఎలక్ట్రిక్ పోల్స్, ట్రాన్స్ఫారంలు అలా అవన్నీ కూడాను అసలు చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు దారిలో వస్తున్నప్పుడు పెద్ద చెట్టు చూసారు కదా, దానికి కూడా ఒక స్టోరీ అయితే ఉంది. సో అదంతా కూడా ఏంటి అనేది లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. వరదలు అయిపోయిన తర్వాత 3 రోజులు హాలిడేస్ తర్వాత పిల్లలు కాలేజీకి వెళ్ళడానికి మార్నింగ్ టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇస్తే 3 డేస్ హాలిడేస్ తర్వాత వాళ్ళు కాలేజీకి అయితే బయలుదేరారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాంగ్ వీడియో చూసే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేసి మీరు కూడా కామెంట్ చేయండి. మీ లైఫ్ ఎక్స్పీరియన్స్లో ఇలాంటి రోజు ఎప్పుడైనా ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you, bye bye.